Pragathi news స్వాగతం. జెడ్పీహెచ్ఎస్ మర్లపూడి గ్రామం సైదాపురం మండలంలోని హై స్కూల్ నందు ఈరోజు ఇరవై ఎనిమిది పన్నెండు రెండు వేల ఇరవై నాలుగవ తేదీన స్కూల్ లెవెల్ సైన్స్ ఫెయిర్ నిర్వహించడం జరిగింది. దీనికి సైదాపురం మండలం ఎంఈఓ గారు సందర్శించడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులు శ్రీనివాసులు గారు, ఉపాధ్యాయులు పాల్గొనడం జరిగింది.
వీడియోకి ఏం కాదు.
అది వెనక నేను పడాలిరా.
ఏ ఎవరా మీరు?
ఫస్ట్ నుంచి ఆపు.
అన్ని ప్రయోగాలు.
మొత్తం అందర్రా నిదానంగా ఒక్కో దాన్ని చూసుకుంటా దగ్గరికి పోతా చూసుకుంటా.
సార్, ఇది ఇది థర్డ్ క్లాస్ సార్.
అటు వెళ్ళండి సార్, వెళ్ళండి సార్, అటు వెళ్ళండి.
F is equal to ఎంఏని నిరూపించడం. ఎఫ్ ఫోర్సు బలము ప్లస్ ద్రవ్యరాశి లబ్ధాన్ని నిరూపించడానికి ఒకటి సార్. చర్యకి ప్రతిచర్య ఇది. ఇంకోటి వచ్చి జడత్వం అన్నమాట. ఇక్కడ ఒక బౌల్ పెట్టేసి కాయిన్ పెడితే దీని మధ్యలో లాగేసినప్పుడు ఆ బ- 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 ఈ హోల్లోకి బాల్ కానీ ఏదైనా కాయిన్ కానీ పడిపోద్ది అనమాట. తీసేసిన అదే ప్లేస్ లో జడత్వాన్ని స్థిరంగా ఉంటుందని దిశ జడత్వాన్ని నిరూపించేది ఒకటి, F is equal to M A నిరూపించేది ఒకటి, చర్యకు యాక్షన్ ఆపోజిట్ రియాక్షన్.
దీని ఒక కలర్ పేపర్
తెచ్చాను సార్, ఇప్పుడు ఇప్పుడు తెచ్చాను కొత్తవి. అంటే కలర్ పేపర్ తెచ్చాను. ఈ మూడు పంపిద్దాం సార్, అది కూడా సార్ చూస్తారంట.
తీసుకోండి సార్, చూస్తూ ఉంటారు.
అది ఎగ్జిబిట్.
మా మీరు కూడా రండి సార్, రండి సార్.
చెప్పండి రా, చెప్పండి.
A R digital home needs and furniture అన్ని రకాల ఎలక్ట్రికల్ ఐటమ్స్ మరియు ఫర్నిచర్ ఐటమ్స్ సరసమైన ధరల్లో మా షోరూమ్ లో లభించును. ఈ పండుగల కానుకగా ప్రతి పదివేల రూపాయలు ఆకర్షణీయమైన బహుమతి కలదు.
కొనుగోలుపై
ఎనభై వేల రూపాయల విలువ కలిగిన double cot dressing table, thirty two inches Android T V, three set sofa కేవలం ముప్పై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. అంతేకాక మా షోరూమ్ తరపు నుండి గ్యాస్ స్టవ్ ఉచితం, జీరో పర్సెంట్ ఫైనాన్స్ కలదు. మరిన్ని వివరాలకు A R digital home needs and furniture, old lemon market, Sundar Mahal road, Gudur.